యాజమాన్య బోర్డు కర్నూలు ఏర్పాటు చేయాలని మండు టెండలో రైతులు నినదిస్తున్నప్పటికీ పాలకుల్లో ఇప్పటికి కూడా చలన రాలేదు. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో గెలిచినటువంటి 52 మంది ఎమ్మెల్యేలు ఇవాళ సీమ అనే పౌరుషం మర్చిపోయి ఎక్కడో మరి ఆంధ్ర ప్రాంతానికి ఒత్తాసు పలుకుతూ సీమ ప్రాంత ప్రజలను నట్టేట ముంచుతున్నటువంటి పాలకులు ఇవాళ కన్నీటి కష్టం, రైతుల నష్టం మరి చూడకపోవడం పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తా ఉన్నాం. అనేక సంవత్సరాలుగా ఈ రాయలసీమ ప్రాంతానికి సాగు తాగునీరు కావాలని చెప్పి అనేక ఉద్యమాలు చేస్తున్నటువంటి దశరథరామిరెడ్డి గారు ఘోష ఇవాళ ఎంత వినిపించినా పాలకులు పట్టకపోవడం దురదృష్టకరం. ఇవాళ ప్రజలు, రైతులే కాదు, ఈ ప్రాంత ప్రజానీకానికి కూడా రానున్న కాలంలో తాగునీటి సమస్య కూడా వచ్చే సమస్య ఉంది. మనం మేల్కొనకపోతే మన ప్రాంతంలో నీళ్లు ప్రవహిస్తున్న ఇతర ప్రాంతాలకు పోతూ ఉంటే, మనం నిద్రపోతూ ఉంటే రేపొద్దున మనల్ని ముంచి ఇవాళ తాగడానికి కూడా నీళ్లు లేకుండా చేసే పరిస్థితి దుర్గతి వస్తుందని చెప్పి ఇప్పటికైనా పాలకులు, ప్రభుత్వాలు మేల్కొని సీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేదానికి ఈ కృష్ణా నదీ జలాల యాజమాన్య బోర్డు ఖచ్చితంగా కర్నూలులో పెట్టాలని చెప్పి వాల్మీకి సంఘం తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో దశరథరామిరెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి ఈ సీమ ప్రాంతంలో ఉన్నటువంటి వాల్మీకులందరం కూడా వారికి వెన్నుదన్నుగా నిలుస్తామని చెప్పి ఈ సీమ ప్రాంత సమస్యలపైన ఖచ్చితంగా స్పందిస్తామని చెప్పి వారికి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం.
జై రాయలసీమ.